హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఎంత లిమిట్గా చేద్దామనుకున్నా మిగిలిపోయిన ఇడ్లీలు ఉంటాయి కదండి, వాటిని వృధాగా పడేయకుండా ఇలా వేడివేడిగా ఉప్మా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అది ఎలాగో మీకు ఇప్పుడు చూపిస్తాను. దీనికి కావలసిన పదార్థాలు ఇడ్లీలు, పోపు దినుసులు, పల్లీలు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు. ముందుగా ఇడ్లీలను ఇలా తీసుకొని కొంచెం పొడి పొడిగా చేసి ఉంచుకోవాలి. నేను చూపిస్తాను చూడండి, అలా చేసి ఉంచుకోవాలి. ఆ తర్వాత ఒక కడాయి తీసుకొని దానిలో కొద్దిగా నూనె పోసుకొని అది వేడెక్కాక దానిలో ఆవాలు, జీలకర్ర, అవి వేగాక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు కొంచెం వేగాక కొన్ని ఎండుమిర్చి, తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత కొన్ని పల్లీలు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత కొన్ని శనగపప్పు, కొంచెం కొంచెం మినపప్పు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత కొద్దిగానే సాల్ట్ వేయాలండి, ఎందుకంటే మనకు ముందుగానే ఇడ్లీలలో కొంచెం సాల్ట్ ఉంటుంది కనుక కొంచెం సాల్ట్ వేసుకొని దాన్ని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకొని ఇడ్లీల మొత్తాన్ని ముందుగా మనం తీసి పెట్టుకున్న ఇడ్లీ మొత్తాన్ని దానిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే, వేడివేడిగా మిగిలిపోయిన ఇడ్లీలతో ఇలా ఉప్మా చేసుకొని పల్లీ చట్నీతో కానీ లేదంటే మామిడికాయ చట్నీతో కానీ తీసుకుంటే చాలా బాగుంటుందండి. వితిన్ 5 to 10 మినిట్స్లో అయిపోయే వేడివేడి ఇడ్లీ ఉప్మా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇలా మిగిలిపోయిన ఇడ్లీలు ఉంటే వృధా చేయకుండా ఇలా ట్రై చేసి చూడండి.